అందరికీ నమస్కారం. ఈరోజు రా కదలిరా ప్రోగ్రాంకి సంబంధించి నిన్న ఏదైతే మొట్టమొదటి బహిరంగ సభ చూస్తే ఎంత భారీ ఎత్తున సక్సెస్ఫుల్గా ప్రజలందరూ కూడా మొట్టమొదటి బహిరంగ సభలో ఏ విధంగా ప్రజలందరూ కూడా మహానాడును తలపించే రీతిలో ఏడు నియోజకవర్గాల్లో ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి నిన్న జరిగిన ఆ యొక్క బహిరంగ సభలో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు కానీ అక్రమాలు కానీ, అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఏ విధమైన పరిపాలన అందించాడు జగన్మోహన్ రెడ్డి అనేది మనం ఒకసారి చూస్తే అనేక మంది పైన కేసులు పెట్టడం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలందరిపైన కూడా మంత్రులుగా పనిచేసిన వాళ్ళు లాస్ట్కి చివరగా చంద్రబాబు నాయుడు గారి పైన కూడా అక్రమంగా కేసులు పెట్టి యాభై రెండు రోజులు ఏ విధంగా జైల్లో పెట్టాడో మనం చూసాం. ఇలాంటి ముఖ్యమంత్రికి గుణపాఠం చెప్పాలి. రాబోయే ఎన్నికలో అన్ని వర్గాల ప్రజలు కూడా జయహో బీసీకి సంబంధించి చూస్తే ఏదైతే మొన్న అమరావతిలో జరిగితే భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో వెనుకబడిన వర్గాలకు సంబంధించి ప్రజలందరూ కూడా పాల్గొనడమే కాకుండా ఆ యొక్క గతంలో ఏదైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా వెనుకబడిన వర్గాల కోసం అనేక విధాలుగా కూడా ఆదుకున్న చరిత్ర మనం చూసాం. బీసీలకు సంబంధించి బీసీ సప్లాన్ నిధులు కేటాయించడం, ఆ నిధులన్నీ కూడా ఖర్చు పెట్టడం, అదే కాకుండా ఏదైతే వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ దీనిపైన చూస్తే ఒక్కసారి గతంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏదైతే వెనుకబడిన వర్గాలకు సంబంధించి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండే స్థానిక సంస్థల్లో, దానివల్ల స్థానికంగా కూడా ఏదైతే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ కౌన్సిలర్స్ కానీ కార్పొరేటర్లు కానీ అదేవిధంగా జడ్పీ చైర్మన్లు కానీ ఈ విధంగా భారీ ఎత్తున కూడా బీసీ వర్గాలకి రాజ్యాంగ పరంగా కూడా రాజ్యాంగంగా వాళ్ళకి హక్కు కల్పించి రాజ్యాంగ పరంగా వాళ్ళకి ప్రా ప్రధానంగా కూడా ప్రాథమికంగా కూడా స్థాయి నుంచి కూడా వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది మనం చూస్తున్నాం. అదేవిధంగా కుల వృత్తులు చేతి వృత్తులకు సంబంధించి అనేక విధాలుగా కూడా కార్పొరేట్ బీసీ కార్పొరేషన్ ద్వారా ఏ విధంగా భారీ ఎత్తున కూడా ఆదుకున్న చరిత్ర మనం చూసాం. అదేవిధంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించి బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వాళ్ళని పెళ్లి కానుక పేరుతో చంద్రన్న పెళ్లి కానుక పేరుతో ఆదుకున్నది చూసాం. అదేవిధంగా వాళ్ళ బిడ్డలు విదేశీ చదువులకు పంపించి ఏదైతే ఉన్నవాళ్ళు ధనవంతుల బిడ్డలు ఏ విధంగా అయితే విదేశీ చదువులు చదువుకొని ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఈ విధంగా పేద వర్గాలకు సంబంధించిన వెనుకబడిన వర్గాల వారికి కూడా బిడ్డలు చదువుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే అత్యున్నతమైన విద్యను బోధించే విధంగా కూడా పథకాలను ప్రవేశపెట్టి వాళ్ళపైన కోట్లాది రూపాయలు వెచ్చించి ఖర్చు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ విధంగా చూసుకుంటే అతి భారీ ఎత్తున కూడా మెజారిటీ దీనికి సంబంధించి గత మూడు సంవత్సరాల్లో చూస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి ప్రతి కులానికి కార్పొరేషన్ పెడతామని చెప్పి వెనుకబడిన వర్గాలకి యాభై మూడు కార్పొరేషన్లు పెట్టి చైర్మన్లు అనౌన్స్ చేసి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా కనీసం ఒక పైసా కూడా విడుదల చేయకుండా ఏదైనా కార్పొరేషన్ పెడితే ఆ కార్పొరేషన్ ద్వారా ఆ వెనుకబడిన వర్గాల్లో ఈ సబ్ కాస్ట్లు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఊతమిచ్చే విధంగా కోట్లాది రూపాయలు మంజూరు చేస్తాడు ఈయన ముఖ్యమంత్రి అయితే అనే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాటల్ని వెనుకబడిన వర్గాలంతా కూడా నమ్మి కొంతమంది బీసీలు ఆ పక్క ఓట్లు వేస్తే ఏ ఒక్క హామీని కూడా వెనుకబడిన వర్గాలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఈ ముఖ్యమంత్రి నెరవేర్చలేదు. అలా కాకుండా అలా మా మళ్ళా చూస్తే వెనుకబడిన వర్గాల యొక్క ఆస్తుల్ని ధ్వంసం చేసే కార్యక్రమం, వెనుకబడిన వర్గాలకు సంబంధించి చాలామందిని మనం చూస్తే ఏ విధంగా హత్యలు చేశారో తిరుపతిలో కూడా ఒకటి రెండు హత్యలు జరిగినాయి. ఈ విధంగా చూసుకుంటూ పోతే వెనుకబడిన వర్గాల్ని అణిచివేసి ఉక్కుపాదంతో అణిచివేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి సొంతం. ఈయన వెనుకబడిన వర్గాల పాలిటి రాక్షసుడని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా వైఎస్ వైఎస్ పరిపాలనలో బీసీలకే కాకుండా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ మైనార్టీ సోదరులు కూడా చాలామంది నమ్మారు ఏదో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి వస్తే అని. కానీ మైనార్టీ కూడా మనం ఉన్నప్పుడు చూస్తే చంద్రన్న కానుక పండుగ కానుక పేరుతో ఈ వర్గాలన్నీ కూడా ఏ విధంగా మనము సంక్రాంతి కానుకన్నా, రంజాన్ తోఫా అన్నా, ఇవి క్రిస్మస్ కానుకలన్నా కూడా ఇచ్చి పండుగ రోజుల్లో ఆ పేద ఇంటి బిడ్డలందరూ కూడా ధనికులతో సమానంగా వాళ్ళ ఇంట్లో పండుగ రోజు ఘనంగా పండుగ జరుపుకోవాలనే విధానంతో ఆ రోజు చంద్రన్న కానుకలు కూడా ఇచ్చింది మనం చూసాం. ఈ విధంగా ఈ యొక్క ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత సామాన్యుల పరిస్థితి చూస్తే భారీ ఎత్తున నిత్యావసర ధర ధరలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి ఏ విధంగా కరెంటు బిల్లులు తొమ్మిది పర్యాయాలు కరెంటు బిల్లులు పెంచిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒక్కసారి కూడా కరెంటు ఛార్జీలు పెంచిన దాఖలాలు లేవు. కరెంటు కూడా నాణ్యమైన కరెంటు ఈ రాష్ట్రంలో ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి సొంతం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక వర్గాల ప్రజలను కూడా అండ అండ అండదండలు అందించి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అందించారో మనం చూసాం. ఈరోజు తిరుపతి పరిసరాల్లో ఈ యొక్క ఏడు నియోజకవర్గాలు ఒకసారి చూస్తే తిరుమల కొండపైన ఎలాంటి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎలాంటి అవినీతి భాగోతం రా రాబోయే రోజుల్లో త్వరలో కూడా మొత్తం కూడా బయట పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తిరు తిరుమల తిరుపతికి సంబంధించిన ఏవైతే ఈరోజు టెండర్లు కాల్ఫర్ చేస్తూ ఉన్నారో వాటన్నిటిపైన కూడా రాబోయే రోజుల్లో తిరిగి వాటిపైన విచారణ చేపట్టడం జరుగుతుంది.
ఎవరైతే అక్రమాలకు పాల్పడి ఆ యొక్క టీటీడీ దీంట్లో జరుగుతున్న అవినీతి అక్రమాల పట్ల ఖచ్చితంగా కూడా దానిపైన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా అటు శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి టెంపుల్లో కూడా ఏం జరుగుతూ ఉంది, స్వామివారి సొమ్ము ఏ విధంగా స్వాహా చేస్తూ ఉన్నారు, ఏ విధంగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి అనేది పుంకాలు పుంకాలుగా నాలుగున్నర సంవత్సర కాలంలో పుంకాలు పుంకాలుగా కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఉమ్మడి చిత్తూరు జిల్లాల సంబంధించి చూస్తే ఈడున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కనీసం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనప్పుడు ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా పరిపాలన సాగించాల్సిన మంత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ తీరుగా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పరిపాలన ఈ విధంగా చేస్తూ ఉంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా పనిచేసిన వ్యక్తులు ఒక్కరు కూడా లేరు. ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు సీట్లు ఇవ్వలేదని ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వైపు ఇంకో పార్టీ వైపు ఏ విధంగా చూస్తారో ఉన్న మనం చూస్తాను. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బడుగు బలహీన వర్గాల కోసమే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఆనాటి నుంచి నందమూరి తారక రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అనేక విధాలుగా ఈ వర్గాలన్నింటినీ కూడా ఆదుకుంటూ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నది మనం చూసాం. రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మళ్ళీ ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన బిడ్డలు చదువుకోవాలన్నా, వాళ్ళకు ఉద్యోగాలు రావాలన్నా, లేదా చిన్న చిన్న పెద్ద మధ్య తరహా పరిశ్రమలు కానీ పారిశ్రామిక రంగంగా అభివృద్ధి సాధించి మన బిడ్డలందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని ముందుకు రావాలన్నా, చిన్న చిన్న కంపెనీలను పెట్టుకొని ముందుకు రావాలన్నా ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రిగా ఈ ఉమ్మడి రాష్ట్రంలో విజన్ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఐటీని ఏ విధంగా అభివృద్ధి సాధించిందో ఈరోజు హైదరాబాద్ చూస్తే తెలుస్తుంది. అలాంటి ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన మన బిడ్డల భవిష్యత్తు అంతా కూడా బాగుంటుందని ప్రజలందరూ కూడా ఈరోజు భావిస్తూ ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చంద్రన్న వెంట మేము ఉన్నామని ప్రతి ఒక్కరు కూడా ఆయనకు వెంట నడుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా సవినయంగా కోరుకుంటూ, ఇంకా దగ్గర వచ్చే కొద్దిగా అబద్ధాలని పదే పదే వల్లించే కార్యక్రమం అటు ఏదైతే ఈ యొక్క సైకో ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన మాటలు కానీ వాళ్ళ నాయకుల మాటలు కానీ ప్రజలు నమ్మి మోసపోవద్దని ఈ వద్దు ఈరోజు సవినయంగా కూడా కోరుకుంటాను. ఎందుకంటే నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు, అభివృద్ధికి మారుపేరు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళు తెలుగుదేశం పార్టీని గెలిపించమని అడగడంలా ఈరోజు మేము అడిగేదంతా ఒకటే, ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్రాన్ని గెలిపించండి, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలను గెలిపించ గెలిపించాలంటే తెలుగుదేశం రావాలి. ఈ రాష్ట్రంలో ఏదైతే ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలన్నా కూడా అమరావతి చూసాం మనం. అమరావతిని దేశంలోనే తలదన్నే రాష్ట్రంగా అమరావతిని చేస్తామని చంద్రబాబు నాయుడు గారు పూనుకుంటే అమరావతి రాజధాని అవుతుందని ఎన్నికల ముందు ప్రజలను నమ్మించి మూడు రాజధానులను తీసుకొచ్చి ఏ విధంగా నమ్మించాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా మోసం చేశాడో ప్రజల్ని అందరికీ స్పష్టంగా కూడా అర్థం. మద్యపానం అన్నాడు, అంచెలంచెలుగా మద్యపాన నిషేధం అన్నాడు. ఈరోజు అందరినీ నిలదీసి అడుగుతా ఉన్నాం, ఎవరైతే ఓట్లు ఓట్లు పొందారో వైసీపీ పట్ల ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన వాళ్ళు ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు చెప్పారా లేరా? అంచెలంచెలుగా మద్య నిషేధం చేస్తామని రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారా లేదా? నిరుద్యోగ యువతకు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి వేలాది ఉద్యోగాలు ఇస్తా కల్ప కల్పన చేస్తాము, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పింది నిజమా కాదా? ఈ యొక్క దీనికి సంబంధించి ఈ అసైన్డ్ భూములకు సంబంధించి ఈరోజు ఏ విధంగా వక్ఫ్ బోర్డు కానీ దీనికి సంబంధించి కానీ బీసీలకు సంబంధించి కానీ ఎవరైతే ఉన్నాయో ఉన్నాయో ఆస్తులన్నిటి కూడా సుమారు ముప్పై వేల ఎకరాలని ముప్పై వేల ఎకరాల్ని ఈ ప్రాంతాల్లో కబ్జా చేసిన చరిత్ర ఈరోజు జగన్మోహన్ రెడ్డికి దక్కింది, ఆ ప్రభుత్వానికి దక్కిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా రాబోయే రోజులు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. జనసేన ఉమ్మడి ఎన్నికల దీంట్లో మేనిఫెస్టో కూడా త్వరలో విడుదల చేయబోతాను. కాబట్టి అందరినీ సహకరించమని సవినయంగా కూడా కోరుకుంటాను. సమయంలోనే పంచాయతీ రాజ్ వ్యవస్థ అనేది మనం సర్పంచులకి గతంలో కూడా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న, అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు కానీ ఇంక్లూడింగ్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా, వీళ్ళందరూ ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు గ్రామ స్వరాజ్యం అనేది మనం చూసాం. గాంధీ గాంధీజీ ఆశయాల అని ఆయన కలల పంట. ఎందుకంటే గ్రామాలు సుభిక్షంగా ఉంటే, సంతోషంగా ఉంటే దేశం బాగుంటుందని. అందులో భాగంగానే గ్రామాల్లో అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ వచ్చిందాక ఏదైతే ఎన్టీ రామారావు పరిపాలన కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సర్పంచులకు నిధులిచ్చి సర్పంచుల ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపడితే ఈరోజు ఆ వ్యవస్థనే, సర్పంచుల వ్యవస్థనే నిర్వీర్యం చేసి ధ్వంసం చేసి ఈరోజు ముఖ్యమంత్రి రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొంటున్న ఈ ముఖ్యమంత్రికి తగిన విధంగా గుణపాఠం చెప్పాలని కూడా ప్రజలందరినీ కోరుకుంటాను.